హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడే కొంచెం ఫీవర్ తగ్గి కొంచెం హుషారు వచ్చింది. మా ఆయన మేము ఎక్కడెళ్తే అన్ని షాపింగ్ చేసేస్తామని గబగబా మాకు చెప్పకుండా సరుకులు తెస్తానని డీమార్ట్కి అయితే వెళ్ళారు. డీమార్ట్కి వెళ్తున్నట్టే తెలీదు. ఇంకా డీమార్ట్కి వెళ్ళి అవసరం ఉన్నాయి అవసరం లేని అన్ని తీసుకొచ్చారు. అసలు ఏం తెచ్చారో చూపిస్తాను చూడండి. ఇదేమో హవికి రాగి పిండి, రాగి జావ చేస్తాను. వీడియోలు తీస్తావు నువ్వు, ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు అంట?
నిజమా జీవితం అది నేను ఎప్పుడు తెచ్చాను?
నేనే తెచ్చుకున్నా.
పులిహార కలిపి కలుపుతున్నావు రాదే.
ఆపు,
స్టార్ట్.
ఫ్యాన్ లేదు గాలాట్లేదు అన్నావు. ఆ పిల్లోడు లెగిసాడా నీకు ముందే చెప్తున్నా, టైం ఎక్కువ లేదు మనకి.
రన్ అవుతుంది కానీ
ఇదైతే రాగి పిండి. హవికి నేను రాగి జావ చేసి పెడతాను కదా, దానికోసమని ఈ మధ్య నేను కూడా తాగుదాం అనుకుంటున్నాను. నాకు హెల్త్ అయితే కొంచెం ఇంకా నీరసంగానే ఉంది. ఇంకా పూజకని చెప్పి ఆల్ ఇన్ వన్ అయితే చాలా ఉంటాయి, మన కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. మేము ఫస్ట్ నుంచి ఇవే వాడతాము. ఇది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, మన కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. అందుకని ఇదే వాడతారు మా వారు. ఇంకా దేవుడికి పూజా నూనె, దేవుడికి అగరబత్తీలు అయితే తీసుకున్నారు పూజకి. ఎవ్రీ మంత్ ఇంకా ఇది ఇలా తీసుకుంటామన్నమాట. రోజు పూజ చేస్తాం కదా ఇంట్లో, నిత్య పూజ. అందుకని ఇది కస్తూరి మేతి అని తీసుకొచ్చారు. ఇది మేము వైజాగ్లో ఉన్నప్పుడు డిమార్ట్లో తీసుకొచ్చారనమాట. ఎక్స్పైరీ డేట్ అయిపోయి ప్యాకెట్ కూడా ఓపెన్ చేయకుండా అలాగే పడేసామా, అయినా సరే కూడా మా ఆయన మళ్ళీ తీసుకొచ్చారు. ఈసారి కూడా ఇది పడేయడమే, ఇది ఎలా వాడాలో కూడా నాకు తెలీదు. అక్కడికి వెళ్ళి కనిపించింది కదా అని చెప్పి తీసుకొచ్చేసారు. డిమార్ట్కి వెళ్తే అంతే, అక్కడ ఉన్నాయి కదా అని చెప్పి అన్నీ ఏయో ఒకటి తీసుకొస్తారనమాట. ఇదేమో ధనియా పౌడరు. మేము ఇంత అసలు వాడనే వాడాము. ఇందులో సగం పురుగులు పట్టేస్తే మిగిలిన పడేస్తాం అనమాట. ఇదేమో పోహా. ఎందుకండి ఎంత కొంచెం తెచ్చారు?
చాలా
చాలా పోహా ఎక్కువ వాడతామండి, అది మాత్రం ప్రసాదంలా తీసుకొచ్చారు మా ఆయన.
టేస్ట్
టేస్టా? ఓకే.
టేస్ట్ చేయడానికి.
మళ్ళీ ఈ కారం ఎందుకు తెచ్చావు? గొడ్డు కారం కదా ఇది, చిల్లీ పౌడరు, గొడ్డు కారం ఇది.
కారపొడి అన్నా కారపొడి తెచ్చా.
మసాలా కారం వాడదాం, గొడ్డు కారం వద్దు వేడి చేస్తుంది అనుకున్నాం కదా. మనం వాడుతుంది గొడ్డు కారమే కదా. పసుపు, ఎండుమిర్చి, జీలకర్ర మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది అసలు. ఈ కొంచెం చిన్న ప్యాకెట్ 61 రూపీస్ అంట. ఇదేమో మిల్లెట్స్ తీసుకొని వచ్చారు, టిఫిన్లోకి మిల్లెట్స్ వేసుకుందామని. నేను ఇంట్లో టిఫిన్ వేసి 15 రోజులైంది, వేయట్లేదు, నాకు కుదరట్లేదు, నాకు హెల్త్ బాగోట్లేదు, లేదంటే పిల్లోడితో అవ్వట్లేదు అట్లా అనమాట. ఏం పచ్చెనపప్పు మాత్రం చూసారు ఎన్ని తీసుకొచ్చాడు మా ఆయన. తాలింపులోకి మేము ఇన్ని పచ్చెనపప్పు వాడతాం రోజుకి. కారపొడి మాత్రం చూడండి ఏంటో 10 నెలలకు తీసుకొచ్చేసాడు ఒకసారి.
Buy one get one. Buy one get one.
Buy one get one. ఇదేమో డెటాలు, హవి బట్టలు నేను డెటాల్లోనే జాడిస్తాను, అందుకనే ఒకసారి పెద్ద డెటాల్ తెచ్చాడు. పద్దా డెటాల్ తీసుకురా, డెటాల్ తీసుకురా అంటున్నానని. అక్కడైతే ఆఫర్స్ కూడా ఉంటాయి కదా, అందుకే తీసుకొచ్చినట్టున్నారు. అస్సలు మేము ఇంట్లో చపాతీలే తినమన్నమాట. మా ఆయనకి ఏంటంటే 2 పూట్ల అన్నమే ఉండాలి. చపాతీ చేశాను అనుకోండి, ఒక రెండు వరుసనే 2-3 రోజులు చేయకూడదు అనమాట. చేస్తే నా వల్ల కాదు, నేను తిన్నంటే తిన్నని చెప్పి అసలు తిన్నానమాట. ఈసారి ఇది వచ్చేసి ఇంకా కొంచెం చపాతీలు కూడా తిందాం, అవి కూడా పెడదామని అయితే తెప్పించాము. మాకని కూడా తీసుకొచ్చారు. ఇది కర్రీ వండుకుంటే కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. హవి కోసమనే తెప్పించా ఇది కూడా. దీంతో కొత్తగా ఏదైనా రెసిపీ ట్రై చేద్దాము, ఎప్పుడు పెట్టిందే పెడుతున్నాం కదా, పాపం వాళ్ళకి తిన్నదే తిని బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి. ఇది వచ్చేసేమో ఫ్లోర్ క్లీనరు, ఇది కూడా పెద్దదే తీసుకొచ్చేసారు. ఇదే మాకు 3-4 మంత్స్ పైనే వస్తుంది. పుట్నాలు ఆల్రెడీ ఉన్నాయి కదా, పుట్నాలు తీసుకొచ్చారనమాట చట్నీలోకి. హవి లేసాడు, వీడియో ఇక్కడ తాగిపోతుంది. ఇది వచ్చేసి పింక్ సాల్ట్. మేము ఎప్పుడు పింక్ సాల్టే వాడతాం కదా, నేను ప్రెగ్నెన్సీ ముందు నుంచి అదే వాడతాను, అందుకని అదే తీసుకొచ్చారు. రైస్ అయితే తీసుకొచ్చారు లూజ్గా. అంతకుముందు అయితే మామయ్య బస్తా బియ్యం తీసుకొచ్చారు, అవి అయిపోవచ్చినాయి, అందుకని తీసుకున్నాము. మళ్ళీ విజయవాడ వెళ్తాం కదా నెక్స్ట్ మంత్, అప్పుడు తెచ్చుకుంటాం మళ్ళీ. ప్రస్తుతానికి అయితే ఇలా లూజే తీసుకుంటాము. తిరుపతిలో మాకు మంచిగా ఎక్కడ దొరుకుతాయో తెలీదు, అందుకే అక్కడ నుండే తెచ్చుకుంటాము. ఇంక వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్. నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయను, మ్యాక్సిమం ఒక 1 మంత్ మొత్తంలో కూడా 2, ఎప్పుడైనా లిమిట్ దాటితే 3 లోపే అవుతాయి అన్నమాట. తక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను, ఎప్పుడు వాడిందే వాడము.
ఒక్క నిమిషం.
నెక్స్ట్ టైం ఇది కాదు వేరే కంపెనీ మారుస్తూ ఉంటాం అనమాట. ఇవి వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్, ఇవి మా హస్బెండ్కి అనమాట, ఇది ఆయన కోసం తీసుకొచ్చారు. ఇందాక మిల్లెట్స్ చూపించాను కదా, ఇది ఇంకొక type of millets, 2 types of millets అయితే తీసుకొచ్చారు. నన్ను ఏదైనా అంటే కొంచెం వేడిగా అట్లా సూప్స్ అలా తాగమన్నారు కదా అని చెప్పి ఇట్లాగా నార్ సూప్స్ అవి తీసుకొచ్చారనమాట, రకరకాల ఫ్లేవర్స్. ఇవి చేసుకొని తాగడానికి నాకు టైం లేదనమాట. ఇవాళైనా ఒక్కటైనా తాగి చూడాలి.
ఇది వచ్చేసి ఉరద్దాలు, మనం తాలింపు దినుసుల్లో వేసుకుంటాం కదా అవన్నమాట, అవి కూడా తీసుకొచ్చారు. ఇది వచ్చేసి బట్టల సబ్బు. ఇది వచ్చేసి మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు. కందిపప్పు ఆల్రెడీ తీసుకొచ్చారు నేను అంతకుముందే, అందుకనేసి. ఇది వచ్చేసి నెయ్యి. ఇక్కడ అన్నీ కూడాను ఆవు నెయ్యే దొరుకుతుంది, అందుకనే ఇంకా అవి కోసమని గేదె నెయ్యి అయితే తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి దొడ్ల గీ అని చెప్పేసి. ఇంకా అంతకుముందు అయితేనేమో మా పెద్ద ఆడబిడ్డ పంపించేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ మనవరాలు కూడా ఇప్పుడు నెయ్యి కావాలి కాబట్టి మేము కొనుక్కుంటున్నాం అనమాట. నేనైతే ఇంట్లో మనం అసలు పాలు పోయించుకోం కాబట్టి నెయ్యి అదంతా ఏం తీయము. మా అత్తయ్య వాళ్ళు కూడా తీయట్లేదు, దానివల్ల మాకైతే నెయ్యి అయితే లేదు హవి వచ్చే టైంకి. అంతకుముందు అయితే ఎక్కువ ఎక్కువ ఉండేది ఇంట్లో, ఇప్పుడు పిల్లలు వచ్చాక అసలు లేదనమాట. సో ఫైనల్గా చూసారు కదా, దగ్గరగా వచ్చి చూపించండి. ఇవన్నమాట మా నెల సరుకులు. మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. ఇంకా మధ్యలో తగ్గినాయి అవసరమైన ఎప్పటికప్పుడు కావాల్సినవి అన్నీ ఏయోటి తెప్పిస్తానే ఉంటాను. వారంలో 2-3 సార్లు వస్తూ వస్తూ ఏం కావాలి ఏమన్నా కావాలని అడిగి అవన్నీ అయితే తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంక ఇంతేనండి. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హవి అయితే మళ్ళీ బొజ్జున్నాడు, మళ్ళీ ఇప్పుడు లేచిపోతాడు. ఇవన్నీ ముందు దీనిలో పెట్టేసేయాలి. అసలు సర్దుకునే టైం లేదు. ఇవి తీసుకొచ్చి కూడా 2 డేస్ పైనే అవుతుంది. అసలు సర్దే ఓపిక లేదు. ఇప్పుడు కూడా నాకు లోపల నీరసంగానే ఉంది, కానీ ఇంకా మా హస్బెండ్ కూడా 2 డేస్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమే చేస్తూ ఉన్నారు. సో.